మీ పేర మీ పేరండి?
నా పేరు కృష్ణమూర్తి మేడం. మాది సత్యసాయి జిల్లా పుట్టపర్తి. నేను జనసేన పార్టీలో ఉన్నా మేడం. పీఆర్పీలో ఉన్నప్పటి నుంచి ఉన్నా మేడం.
ఎందుకు వచ్చారండి? అంటే ఈ జనవాణి అనే కార్యక్రమానికి ఏదైనా సమస్యతో వచ్చారా మీరు?
సమస్యతో వచ్చాను మేడం. నేను రెండు వేల ఇరవై రెండులో వచ్చాను, అప్లికేషన్ ఇచ్చినాను, రిప్లై రాలేదు మేడం. మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో వచ్చా, రిప్లై రాలేదు. మరి ఇప్పుడు వచ్చాను మేడం. అంటే మనకి సార్ వరకు ఇది చేరలేదు. నిన్న మనోహర్ గారిని కూడా కలిశాను మేడం. ఆయన కూడా తీసుకొని నీకు న్యాయం చేస్తాను అని చెప్పారు.
ఏ సమస్యతో వచ్చారు మీరు?
నాకు రెండు వేల ఇరవై ఏడులో ఫైర్ యాక్సిడెంట్ అయింది మేడం. షాప్ ఉండేది ఇది వరకు. ఆ షాప్ కాలిపోవడం వల్ల ఈ రెండు చేతులు నాకు పని చేయవు మేడం. కంప్లీట్ టోటల్ ఏ మాత్రం పని చేయదు. ఈమె నా మిస్సెస్, అన్నం తినిపించాలి. ఇద్దరు చిన్న బాబులే మేడం. సార్కి మా అబ్బాయికి కూడా పవన్ కళ్యాణ్ అనే పేరు పెట్టుకున్నాం మేడం. అబ్బాయి చనిపోయాడు.
ఇక్కడికి వచ్చారు కదండి, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తారు అని మీరు నమ్ముతున్నారా?
హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుందని నేను ఫుల్ కాన్ఫిడెన్స్తోనే ఉన్నాను మేడం. హండ్రెడ్ పర్సెంట్ జరుగుతుంది. అంటే ఇది అతని వరకు చేరలేదు మేడం. చేరితే ఒక్క సెకండ్లో పని అయిపోతుంది.
ఎందుకు అంత గట్టిగా నమ్ముతున్నారు మీరు ఆయన చేస్తాడు ఖచ్చితంగా అని?
ఆయన మంచితనం మేడం, ఆయన మంచితనం. ఆయన డబ్బుకి ఆశపడ్డు, ఎదుటి వాళ్ళు కంట్లో నీళ్ళు పెట్టుకున్నప్పుడు చూడలేడు.
మీరేమో మరి డబ్బు కోసం ఆశపడ్డు పవన్ కళ్యాణ్ అంటే అని అంటున్నారు. వైసీపీ వాళ్ళేమో అసలు ఆయన డబ్బుల కోసమే రాజకీయాల్లోకి వచ్చాడు అని అంటున్నారు కదా.
డబ్బు కావాలనుకుంటే పవన్ కళ్యాణ్ ఒక్క యాడ్ ఇస్తే చాలు మేడం, కోట్లు గుమ్మరిస్తారు. ఆయన డబ్బు మనిషి కాదు మేడం. మేము అతన్ని సీఎం చేసుకోవాలనేది మా కోరిక. బలిజ సంఘం తరపున నేను కోరుకుంటున్నాను మేడం.
చంద్రబాబు నాయుడు దత్తపుత్రుడు పవన్ కళ్యాణ్ అని అన్నాడు కదా.
మేడం అనేవాళ్ళు చాలామంది అంటారు మేడం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా మారిపోయింది ఇప్పుడు. గత ప్రభుత్వం వైసీపీలో ఉన్నప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. గత వైసీపీ ప్రభుత్వంలో నాకు మూడు వేలు పెన్షన్ వచ్చేది. ఈ చంద్రబాబు నాయుడు మన పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం తర్వాత ఆరు వేల రూపాయలు వస్తుంది మేడం. హ్యాపీగా ఉన్నాం, మనస్ఫూర్తిగా చెప్తున్నా మేడం.
వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కూడా చూసుకుంటే పవన్ కళ్యాణ్ని చాలా మాటలు అన్నారు, చాలా విమర్శించారు, అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని అన్నారు, అసెంబ్లీ గేట్ కూడా తొక్కనివ్వను అని అన్నారు కదా.
ఇప్పుడు తన్నుకొని వచ్చారు కదా మేడం, తన్నుకొని వచ్చారు కదా.
మూడు పెళ్లిళ్ళు చే
వార్డు నంబర్ కూడా కాలేరని చెప్పారు. మొత్తం ఎన్ని సీట్లు పోటీ చేసింటే అన్ని సీట్లలో ఆయన సత్తా చూపించాం కదా మేడం.
మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు, అసలు రాజకీయాల్లోకి పనికిరాడు అని చెప్పేసి, ఆడవారికి రక్షణ అనేది ఉండదు అని చెప్పేసి అని అన్నారు కదా.
సరే మేడం, ఒకటి చెప్తాను. అది అదా అతని వ్యక్తిగత జీవితం. అత భార్యలు ఎవరైనా కానీ వచ్చి బయటకు వచ్చి నా భర్త ఇలా అన్యాయం చేశాడు నాకని ఎవరైనా ఒక్కరితో చెప్పించండి, నా తలకాయ తీసి నా తలే తీసి పెడతాడు ఒక్కరితో.
ఎవరైనా సరే భార్య కానీ పిల్లలు కానీ ఇక్కడ పార్టీని నడుపుతూ అక్కడ వాళ్ళకు న్యాయం చేస్తూ ప్రజలకు న్యాయం చేస్తూ ఆయన చాలా మంచి పని చేస్తున్నారు మేడం. అతనిదైతే హండ్రెడ్ పర్సెంట్ తప్పు లేదు మేడం. అదే ఆయన వ్యక్తిగత జీవితం, మాట్లాడడానికి మనం లేదు మేడం.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ అధికారంలోకి వచ్చినప్పటి నుండి చూసుకుంటే ఇప్పటి వరకు ప్రజలకి అండగా ఉండి ఆయన ప్రజల సమస్యలు అనేది తీరుస్తున్నాడా?
తీరుస్తున్నారు మేడం. ఏమంటే అతని వరకు రీచ్ అయితే కంపల్సరీగా అన్- అందరికీ న్యాయం. నిన్న నైట్ వచ్చాం మేడం. మేడం ఆయన కారు నిలబెట్టాడు, అందరి సమస్యలు పేపర్లు తీసుకున్నారు. వాళ్ళ బయట నిలబెట్టి తీసుకుని తీసుకుని వెళ్ళారు మేడం.
పవన్ కళ్యాణ్ గారే స్వయంగా తీసుకున్నారా? బయట తీసుకున్నారు.
ఏమంటే అక్కడ నుంచి రావడం మాకు లేట్ కావడం వల్ల ట్రాప్ అయిపోయింది మేడం.
ఆ, ఎలా అనిపిస్తుందండి ఆయన స్వయంగా ఆయనే అర్జీలు అనేది తీసుకోవడం అనేది?
అంటే అక్కడికక్కడ పరిష్కారం చేసాం మేడం. ఇప్పుడు అతను ప్రజలకు వస్తే జనాలు ఎలా వస్తారో మీకు తెలుసు ఆల్రెడీ. అక్కడ నిలబెట్టి నిన్న చిన్న పసి పసిపాప ఉంటే వాళ్ళని లోపల పిలిపించి వాళ్ళకి ఏదో న్యాయం చేసి కూడా పంపించారు మేడం. వాళ్ళు వచ్చి హ్యాపీగా ఫీల్ అయ్యారు, సంతోషపడ్డా. కానీ నేనేమనుకున్నానంటే నేను ఎన్ని సంవత్సరాలుగా పోరాడుతున్నా కూడా నాకు సారి దృష్టికి ఎందుకు పోవడం లేదు అని ఈవేళ డిసైడ్ అయ్యి ఎలాగైనా కలవాలి అనే దాంతోనే ఉన్నా మేడం. గత వైసీపీ ప్రభుత్వం వాళ్ళు కూడా ఛానల్ వాళ్ళు వచ్చారు మేడం నా దగ్గరకు. నేను వాళ్ళకి ఇంటర్వ్యూ ఇవ్వలేదు మేడం. ఎందుకంటే మనము పార్టీలో ఉన్నాం, ఇది సార్ వరకు చేస్తే మనకు న్యాయం జరుగుతుంది హండ్రెడ్ పర్సెంట్. మనం ఇస్తే వాళ్ళు ఇంకో విధంగా రాస్తారు, అది చెడ్డ పేరు రాకూడదు అని వీర మహిళలు కూడా చెప్పారు మేడం. పెడదామన్నా అంటే వద్దమ్మా సార్ చెడ్డ పేరు వస్తుంది, నేను పోరాడతాను, అంతగా కాకపోతే వీడియో పెడదాము అని చెప్పారు మేడం. యూట్యూబ్లో పెట్టారు, అన్నిట్లోనే పెట్టారు, కాకపోతే ఎవరు రెస్పాండ్ కాలేదు మేడం.
మరి ముందు ముందు పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు అండగా ఉంటారంటారా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు మేడం. మా అబ్బాయి పవన్ కళ్యాణ్ పేరు పెట్టాను కదా, అబ్బాయి చనిపోయారు, నా గుండెల మీద పడుకొని చనిపోయారు మేడం రెండు వేల రెండులో. ఇంకా అప్పుడు పార్టీ కూడా లేదు
ఏ- ఏం చెప్తారు ఏం చెప్తారు మీరు పవన్ కళ్యాణ్ గురించి ఒక మాటలో చెప్పాలంటే?
మేడం. పవన్ కళ్యాణ్ మేము సీఎం చేసుకోవాలనుకుంటున్నాం మేడం. సీఎం అయితే మన రాష్ట్ర ప్రభుత్వం బాగుంటుంది, జాబ్స్ వస్తాయి, అన్నీ ఉంటాయి మేడం. గత ప్రభుత్వంలో ఏం లేదు మేడం, వెనక్కి వెళ్ళిపోయింది. ఒక సెంటు స్థలం ఇచ్చారు, పదివేల రూపాయలు లంచం తీసుకొని మాకి ఒక సెట్ ఇచ్చారు. పదివేలు తీసుకోండి మేడం, విత్ ప్రూఫ్స్ సహా ఉన్నాయి మేడం, హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి. మీరు కావాలంటే ఎక్కడైనా ఛానల్లో ప్రచారం చేయండి, ఎక్కడికి రమ్మన్నా కూడా వస్తాను, ఇదే ఇంటర్వ్యూనే ఇస్తాను.
అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు రౌడీ రాజకీయాలు అన్నారు, అంటే ల్యాండ్ కబ్జాలు కూడా ఎక్కువ జరిగినాయి అన్నారు, నిజమే అంటారా?
Hundred percent madam, hundred percent ఉంటాయి.
అధికారాన్ని మొత్తాన్ని ఆయన గుప్పెట్లో పెట్టుకున్నాడు అని అన్నారు.
అట్లా పెట్టుకున్నారు, పోలీస్ వ్యవస్థను పెట్టుకున్నారు మేడం, సర్వనాశనం చేసేసారు. ప్రజలు స్టేషన్కి వెళ్ళాలంటేనే భయపడేవాళ్ళు. ఈ ప్రభుత్వంలో ధైర్యంగా వెళ్ళి ఇస్తున్నారు మేడం. నేను గత ప్రభుత్వంలోనూ కూడా భయపడలేదు మేడం, డైరెక్ట్గా ఇంటర్వ్యూ ఇచ్చాను ఎవరికైనా సరే.